ఏయ్, ఏడు పెట్టేసి వెళ్ళిపోతున్నావు?
అది కాదండి, నాకు మీటింగ్కి టైం అవుతుంది. సారీ, ప్లీజ్ ఈ ఒక్కసారికి మీరు వడ్డించుకోరా?
ఏంటి మీటింగా? నాకు మీటింగ్ లేవా? నేను ఆఫీస్కి వెళ్ళినా. అయినా నీది వర్క్ ఫ్రమ్ హోమేగా, 5 నిమిషాలు లేట్ అయితే అక్కడ కొంపలే వండుకుంటే.
అది కాదండి, కొంచెం ఇంపార్టెంట్ మీటింగ్ అండి.
ఏంటి ఇంపార్టెంట్? నాకన్నా ఇంపార్టెంటా? నోరు మూసుకుని వడ్డించు.
ఒరేయ్, పోనీ నన్ను వడ్డించమంటావా?
నువ్వు వడ్డిస్తావా? మరి నేనెందుకు పెళ్లి చేసుకున్నాను? నువ్వు సైలెంట్గా ఉండమ్మా. సిగ్గులేదా నీకు? మా అమ్మతో పని చేయిస్తావా? వడ్డిస్తావా లేదా?
అది కాదండి, ఈ ఒక్కసారికి కాస్త అడ్జస్ట్ చేసుకోండి.
అడ్జస్ట్ అవ్వాలా? అవుతాలే, ఎందుకంటే నీకు మొగుడు కంటే పనులే ఎక్కువైపోయాయి కదా. అయినా ఉద్యోగం చేసి అమ్మాయిని పెళ్లి చేసుకుని నాది బుద్ధి తక్కువ. ఛీ, నా చెప్తాను కొట్టుకోవాలి.
ఏంటండి తినకుండా వెళ్ళిపోతున్నారు? రండి.
నాకన్నా నీకు మీటింగ్ ఇంపార్టెంట్గా, కానీ అదే చూసుకో.
లేదండి, నేను మీటింగ్కి తర్వాత అటెండ్ అవుతాను. మీరు రండి, కూర్చోండి, తినండి.
ఏ, నీ శాలరీ క్రెడిట్ అయిందా?
అయిందండి.
ఓ 30,000 పంపు, ఫోన్ కొనుక్కుంటా.
30,000?
ఏ, నీకు 50,000 శాలరీగా, నీకన్నా నాకు 15,000 తక్కువ. 30,000 ఇవ్వడం పెద్ద మ్యాటర్ ఏం కాదులే.
ఈ మంత్ కాస్త కష్టమండి, మీకు నెక్స్ట్ మంత్ ఇవ్వనా?
కష్టమా? నువ్వు అసలు డబ్బులే బయటికి తీవు, నీకు చాలా పొదుపు ఎక్కువ. ఏం కష్టం?
అంటే ఈ మంత్ మా తమ్ముడు ఒక కొత్త కోర్సులో జాయిన్ అయితే అక్కడ కట్టేశాను.
ఏంటి, నన్ను అడగకుండా డబ్బులు ఇస్తావా?
అంటే చదువుకు సంబంధించిన విషయం కదా అని నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను మీకు.
ఓహో, నన్ను కాంప్రమైజ్ అవ్వమంటున్నావా? నాకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయినా ఈడికేమిస్తావులే వేస్ట్ ఫీల్ నీ అంతటి నువ్వే అనుకుని ఆడికి మొత్తం ఇచ్చేసావు, అంతేనా?
అయ్యో అలా కాదండి, చదువుకి సంబంధించిన మ్యాటర్ కదా అని.
చూసావమ్మా దాని తెలివితేటలు? నాకన్నా ఎక్కువ శాలరీ వస్తున్న పొగరు, యాటిట్యూడ్ చూపిస్తుంది.
ఒరేయ్, అది వాళ్ళ తమ్ముడికిచ్చింది, ఏదో కోర్సు కోసమంట. ఇందులో తప్పే ఉంది.
ఓహో, మీరు మీరు ఒకటైపోయారు అనమాట. అయినా తక్కువ సంపాదించే మొగడుంటే అందరికీ చులకనే.
అది కాదండి.
ఏది కాదు? ఓరు మొగుడా, నా డబ్బులు నా ఇష్టం, నువ్వెవడవరా నన్ను అడగడానికి అంటావంతే కదా?
ఒరేయ్, తను నన్నేం మాటలనలేదురా, నువ్వే లేని పని ఊహించుకుంటున్నావు.
ఓహో, ఇప్పుడు నాకు పిచ్చి కూడా పట్టిందనమాట. మరికే పిచ్చేసుకుని జాయిన్ చేసిండి.
ఎందుకండి అలాంటి మాటలు మాట్లాడతారు?
మరి ఎలా మాట్లాడాలి చెప్పు. మీరు ఏటి మాట్లాడమంటే అదే మాట్లాడతా.
వద్దండి, కావాలంటే మీకు అప్పు తీసుకునైనా నేను మొబైల్ కొనిస్తాను. ఈ మాటలు మాట్లాడకండి.
అవునా? షూరా?
అవునండి.
సరే వెళ్ళు.
అమ్మా సంగీత, నువ్వేం బాధపడకమ్మా.
ఏం చేయమంటారు అత్తయ్య? ఏం చేసినా తప్పనే అంటున్నాడు.
నేను చెప్పినట్టు చెయ్యి.
ఏం చేయాలి అత్తయ్య?
ఒరే ఒరే ఒరే, లేరా లే.
ఏంటమ్మా పొద్దు పొద్దున్న?
సంగీత కనిపించట్లేదురా. ఇల్లంతా వెతికితే ఈ చీటే కనిపించింది.
నేను మీతో ఉన్ను, మా ఊరు వెళ్ళిపోతా, బాయ్. ఆహా, అంత దూరం వచ్చిందనమాట. వెళ్ళనే, నన్ను వదిలి ఎంతకాలం ఉంటుందో నేను చూస్తా. ఆడదే దానికి అంత ఉంటే మగోడు నాకెంత ఉండాలమ్మా. వెళ్ళు.
ఛ,
అమ్మా ఏంటమ్మా ఇలా ఉంది?
ఒరే పొద్దున్నుంచి పనులన్నీ చేసి చేసి అలసిపోయానురా, ఓపిక లేదు.
ఆకలేస్తుందమ్మా, మరేం తినాలి?
చెప్పాను కదరా ఏం చెయ్యలేదు. ఓ పని చెయ్యి, నువ్వు బయటికెళ్ళి తిని నాకేదైనా తీసుకురా.
అమ్మా ఏంటమ్మా 10 సార్లు ఫోన్ చేస్తున్నావు, బిజీగా ఉన్న ఆఫీసులో.
ఒరే ఒంట్లో బాగాలేదురా, హాస్పిటల్ తీసుకెళ్తావేమని కాల్ చేశాను.
ఆ సంగీత సరే వస్తున్నానమ్మా. సంగీత వాటర్దా?
ఏంట్రా అలా కూర్చున్నావు?
నా వల్ల కావట్లేదమ్మా, చాలా కష్టంగా ఉంది.
మరేం చేద్దాం అంటావు? సంగీతకు నువ్వు ఫోన్ చేస్తావా?
నేనెందుకు కాల్ చేస్తాను, తనేగా నన్ను వద్దనుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ రమ్మని కాల్ చేయాలా?
తను ఎందుకు వెళ్ళిపోయింది? నీ వల్ల కాదా?
నా వల్ల వెళ్ళిందా? నేనేం చేశాను?
నువ్వేం చేసావా? నీ ఈగోతో తను ఇబ్బంది పెట్టావు.
నాది ఈగోనా? భర్త కాకపోతే ఎవరికి ఉంటుంది చెప్పా హక్కు? తనకు డబ్బులు ఇవ్వడం తప్ప, భార్యతో పనిచేయించుకోవడం తప్ప.
డబ్బులు అడగడం తప్పు కాదు, కానీ అడిగే విధానమే తప్పు. తను నీ భార్య అయినా ఆ డబ్బు నీది కాదు, తన కష్టార్జితం. ఎలాగైనా ఖర్చు పెట్టుకునే హక్కు తనకుంది. నీకెలా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉందో తనకి అలాగే ఫ్యామిలీ ఉంది, తనకి రెస్పాన్సిబిలిటీ ఉంది.
మరి చెప్పి చేయొచ్చు కదమ్మా, చెప్పకుండా డబ్బులు ఇచ్చేసింది. అయినా నాకన్నా డబ్బులు ఎక్కువ సంపాదిస్తుంది పొగరదానికి.
ఒరేయ్, ఇప్పటిదాకా నువ్వు సంపాదించిన దానికి లెక్క చెప్పావా తనకి?
చెప్పలేదు
నువ్వు చెప్పావు, తను మాత్రం నీకు చెప్పాలా? అయినా అదంతా తన తమ్ముడు కోసమే కదా ఖర్చు పెడుతోంది, ఆడంబరాల కోసం ఖర్చు పెట్టట్లేదు కదా.
అంటే నేను తక్కువ సంపాదిస్తున్నాను కదమ్మా, నా మీద ఏమైనా చులకన భావన ఉందేమోనని చిన్న డౌట్.
ఒరేయ్, సంగీత్ చాలా మంచి అమ్మాయి, నిన్నెప్పుడు చులకనగా చూడలేదు. నువ్వు కూడా నీ తప్పు ఒప్పుకుని నీ ఈగోని పక్కన పెట్టి తనకు సారీ చెప్పు, అన్నీ సర్దుకుంటాయి.
అంతే అంటావా?
అంతే.
హలో.
హలో సంగీత.
చెప్పండి.
సారీ సంగీత,
దేనికండి?
అది నిన్ను చాలా హర్ట్ చేశాను.
పర్లేదండి.
ఇంటికి వచ్చే సంగీత.
సరే అండి, వస్తాను.
సరే, నువ్వు లగేజ్ సర్దుకుని రెడీగా ఉండు, నేనే వస్తా.
ఓకే అండి.
సరే అమ్మా, తను వస్తానన్నదమ్మా.
జాగ్రత్తరా, జాగ్రత్తగా వెళ్ళి తీసుకురా. వెళ్ళు.